Welcome to C M D News. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు. నెల్లూరు జిల్లా దగదర్తి మండలం దగదర్తి గ్రామంలో వెలసి ఉన్న శ్రీ దుర్గా భవానీ సమేత రామలింగేశ్వర స్వామి దేవస్థానం ఆలయ ప్రాంగణంలో ఉన్న ఆలయాలన్నింటికీ వార్షిక కుంభాభిషేకం జరిగింది. ఈ సందర్భంగా వేద పండితులు స్వామివారి కలలను కలశంలో ఉంచి పూజలు నిర్వహించి అనంతరం కలశాలలో ఉన్న నీటితో అభిషేకం నిర్వహించి కలశాలను మరలా విగ్రహాల్లో నింపారు. అనంతరం హోమం చేశారు. ఈ కార్యక్రమంలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని పండితులు శివాష్టోత్తరాన్ని ఉచ్చరిస్తుండగా ఓం నమఃశివాయ అంటూ విభూతితో పూజ చేశారు. అనంతరం రామలింగేశ్వరునికి పంచామృతాలతో అభిషేకం, అమ్మవారికి కుంకుమ పూజ జరిగాయి. ఈ కార్యక్రమం అనంతరం ఆలయ నిర్వాహకులు కిషోర్ స్వామి భక్తులకు తీర్థ ప్రసాదాలు అందించారు.
శివాత్మకులు మనకు రక్షణగా ఉండాలా. పొట్లాం కట్టేసుకోండి అమ్మా. విభూతి విభూతి పొట్లాం కట్టుకోండి. బొ- పొట్లాం కట్టుకోవటం కూడా నేర్పించాలి. రేపు నేర్పిస్తాం. కొంతమందికి పొట్లాం కట్టుకోవటం రావటం లేదు. అమ్మ అట్లా పొట్లాం కట్టేది.
ఇంకో కలశం లేదుగా, ఉంటే నెక్స్ట్ డే వస్తుంది. చెయ్యి, ఇటు ఎవరు లేదు సార్, రాలే కాబట్టి.
ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం శుద్ధోదక స్నానం వస్త్రయుగ్మం యజ్ఞోపవీతాం సమర్పయామి, పరిమళ దివ్య శ్రీచందనం గంధస్యోపరి అలంకరణార్థం అక్షతాం సమర్పయామి. తదంగత్వేన ద్వాదశవారే సృజమాపూర్యా ద్వాదశవారే సృజమాపూర్యా ఏకం ద్వే త్రీణి చత్వారి పంచ షట్ సప్త అష్టౌ నవ దశ ఏకాదశ ద్వాదశ ద్వాదశవారే సృజమాపూర్యా.
ఓం పూర్ణాహుతిముత్తమాం జుహోతి సర్వం వై పూర్ణాహుతి సర్వదేవతైరహాప్నోతి అథో అయం వై పూర్ణాహుతి అస్యామేవ ప్రతిష్టతి స్వాహా. హర హర మహాదేవ హర మహాదేవ శ్రీ దుర్గా భవానీ దేవికి గోవింద. పూర్ణాహుతి ముహూర్తస్య ముహూర్తో అస్తు. ఓం శంచరే మయశ్చరే ప్రియంతమే గామస్తమే గామస్తమే సౌమనసస్తమే భద్రంతమే శ్రేయస్తమే వత్సస్తమే యశస్తమే భగస్తమే ధృతగంతమే ఇంతాతమే దత్తాతమే క్షేమస్తమే ధృతస్తమే విశ్వంతమే మహత్తమే సంవిస్తమే రాత్రంతమే సోస్తమే ప్రసూస్తమే శీరంత బలయస్తమే హృదంతమే మృదంతమే క్షమంతమే నామయస్తమే జీవాదుస్తమే దీర్ఘాయుత్తంతమే నమిత్రంతమే భజంతమే సగంతమే శయనంతమే శోషాతమే సుఖినంతమే. పూర్ణాహుతి ముహూర్తస్య ముహూర్తో అస్తు. అతిథేన్మమన్యస్వ అనపదేన్మమన్యస్వ కమల అతిథేన్మమన్యస్వ అనపదేన్మమన్యస్వ సరస్వతేన్మమన్యస్వ.
Devi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వర్బీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali.
Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.